ఇప్పుడు హ్యాపీగా ఉన్నారా సార్? గంట సేపు ఆనందంగా ఉండాలంటే ఏం చేయాలంటే తెలుసా? మంచిగా తినగానే పావు గంట పండుకోవాలి. పావు గంట పడుకోలేకపోతే హ్యాపీగా ఉంటుంది గంట సేపు. బట్ ఒక రోజంతా ఆనందం కావాలంటే ఏం చేయాలి? రోజంతా పడుకోవాలి. రోజంతా ఆనందం కావాలంటే పిక్నిక్ పోవాలన్నట. ఎక్కడ పోవాలి? పిక్నిక్, వంట బయటికి పోవాలి. వారం రోజులు ఆనందం కావాలంటే టూరు పోవాలట. ఎక్కడ పోవాలి? టూరు పోవాలి. సంవత్సరం అంతా ఆనందం కావాలంటే డబ్బు సంపాదించాలట. డబ్బు ఉంటే వన్ ఇయర్, ఏడాది ఆనందం ఉంటుందట. బట్ లైఫ్ లాంగ్ ఆనందంగా ఉండాలి అంటే నువ్వు చేసే పనిని ఇష్టపడి చెయ్యాలట. ఇప్పుడు చెప్పండి, మనం ఐదు సంవత్సరాల తర్వాత ఆనందంగా ఉండాలంటే ఈ రెండు నెలలు కష్టపడుతూ పనిచేయద్దు. ఎలా పనిచేయాలి? ఇష్టపడి పనిచేయాలి. ఆ ఇష్టం ఉన్న వాళ్ళు ఎట్లా పనిచేస్తారు తెలుసా? వాళ్ళు మీరు ఎంతమంది బజాజ్ చేతక్ బండి నడిపి ఇందులో చేయొద్దండి ఒకసారి అన్న, గట్టిగా పైకెత్తాలి. గుడ్. ఎంతమంది బుల్లెట్ నడిపి అందరు నడిపారు కదా. మీకు ఒక విషయం చెప్తా, బుల్లెట్ అందరికి ఎరికే కదా. బుల్లెట్ అద్భుతంగా ఉంటుంది, మంచి వెహికల్, త్రీ హండ్రెడ్ సీసీ, మీకు అందరికీ తెలిసిందే. నా చిన్నప్పటి విషయాలు చెప్తున్నా, ఇప్పుడు కాదు, ఒక పది సంవత్సరాల క్రితం. బుల్లెట్ అంటే అందరికీ ఇష్టం, ఆ సౌండ్ అంతా బాగుంటది, కానీ ఎవడు కొనడు. అందరికీ ఇష్టం కానీ ఎవడు కొనడు. కంపెనీ వాళ్ళు తలలు పట్టుకున్నారట. అందరి ఇష్టం అంటారు, ప్రతి వాడికి ఇష్టం బైక్, కానీ ఎవడు కొనట్లేదు. ఎందుకని ఎంక్వైరీ చేస్తే తేలింది ఏంటి తెలుసా? ఒకటే కారణం, దాన్ని ఒక్క కిక్తో స్టార్ట్ చేయాలంటే కష్టం. బుల్లెట్ కిక్ కొట్టి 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 కాలు ఒకసారి కాళ్ళు ఇరుగుతాయి అన్నమాట. ఆ స్టార్టింగ్ ప్రాబ్లం అన్నమాట. అప్పుడు ఆ కంపెనీ కనుక్కోగానే ఏం చేస్తారు తెలుసా? దాన్ని సెల్ఫ్ స్టార్ట్ బటన్ పెట్టారు, ఇలా నొక్కితే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు చూడండి, ప్రతి చోట గల్లీ గల్లీలో బుల్లెట్లు తిరుగుతున్నాయి. తిరుగుతున్నాయా లేదా? ఇప్పుడు చెప్పండి, మీరు కిక్ కొడితే గానీ ప్రతి ఉదయం స్టార్ట్ అవ్వరా, సెల్ఫ్ గా స్టార్ట్ అయ్యే బ్యాచ్? మనం ఈ రెండు నెలలు సెల్ఫ్ స్టార్ట్ ఉండాలి. ఎలా ఉండాలి? Self start. పొద్దున్న మనంతర మనం స్టార్ట్ అయ్యి, అరే ఇవాళ ఈ పని ఇది చెయ్యాలి, ఇది అని చెప్పండి, మనం చేసుకోవాలి అనుకుని. అంతేగాని కొందరు ఎట్లుంటారు తెలుసా, ఓ నాలుగు సార్లు పిలిస్తే, ఐదు సార్లు ఫోన్ చేస్తే ఇలా రావడం కాదు. మీకు బజాజ్ చేతక్ ఎందుకు మార్కెట్లో మాయమైంది ఎరికేనా? బజాజ్ చేతక్ ఎందుకు మార్కెట్లో మాయమైందంటే దానికి అదే ప్రాబ్లం. దాన్ని స్టార్ట్ చేయాలంటే లెఫ్ట్ పడుకోబెట్టి తన్నాలి, రైట్ పడుకోబెట్టి తన్నాలి, కిక్కులు కొట్టవు. ఇప్పుడు చెప్పండి, మీరు సెల్ఫ్ స్టార్ట్ రా కిక్ స్టార్టా? సెల్ఫ్ స్టార్టర్ ఉండాలి. ఈ రెండు నెలలు ఎవరు చెప్పినా చెప్పకపోయినా సెల్ఫ్ మీ అంతట మీరే ఉత్సాహంగా తయారవు. ఈ సెల్ఫ్.